Hi friends, welcome to Siva Sir Maths Class. మన APDSCలో భాగంగా 6th నుంచి 10th వరకు కంటెంట్ అనేది కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తాం కదా. అందులో భాగంగా 8th class వరకు అంటే 6th 7th టోటల్గా కంప్లీట్ అయింది. అలాగే 8th class మనకి మొదటి 14 చాప్టర్లు కూడా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఈ రోజు వీడియోలో లాస్ట్ 2 చాప్టర్స్ అంటే 15, 16 ఆ రెండు చాప్టర్లు కూడా కంప్లీట్ చేయడం అయితే చేద్దాము. నేను మీ నుంచి ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తాను, నా ఎక్స్ప్లెనేషన్ అయితే నచ్చింది అనిపిస్తే, నా హార్డ్ వర్క్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక మనము 15th లెసన్లోకి వెళ్తే గ్రాఫ్ల పరిచయం, ఇంట్రడక్షన్ టు గ్రాఫ్స్. అంటే గ్రాఫ్స్ మనకి ఇస్తుంటాడు, దానికి సంబంధించి క్వశ్చన్స్ ఇస్తాడు. మనము ఆ గ్రాఫ్నే జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసి మనము వాటి ఆన్సర్లు కూడా అందులోనే ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసుకుని చాలా ఈజీగా చేయొచ్చు. మాక్సిమం ఒక బిట్ కూడా ఇందులో నుంచి పోయే ఛాన్స్ అయితే ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్కి ఫస్ట్ చూస్తే ఇచ్చిన గ్రాఫ్ ఒక రోగికి ఆసుపత్రిలో ప్రతి గంటకు నమోదు చేసిన ఉష్ణోగ్రత వివరాలు ఇస్తుంది. ఇక్కడ ఒక పేషెంట్కి సంబంధించినటువంటి ప్రతి 1 అవర్కి కూడా తన తాలూకా టెంపరేచర్స్ అని ఏ విధంగా ఉన్నాయని డీటెయిల్డ్గా చూడడం అయితే జరుగుతుంది. అది గ్రాఫ్ రూపంలో ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూస్తే మధ్యాహ్నం 1 గంట సమయంలో రోగి శరీర ఉష్ణోగ్రత ఎంత? అటువంటి సందర్భంలో చూసి ఇక్కడేమో టైమింగ్స్ ఇచ్చాడు, ఇక్కడేమో టెంపరేచర్ ఇచ్చాడు. కాబట్టి టైమింగ్ మధ్యాహ్నం 1 గంట అన్నాడు కాబట్టి 1 గంట ఎదురుగా చూసుకోవాలి. 1 గంట దగ్గరది ఎక్కడికి వచ్చి ఆగింది, ఇక్కడికి వచ్చింది. కాబట్టి దాని ఎదురుగా అక్కడ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నీకు డైరెక్ట్ గా ఒక నెంబర్ లేదు. నెంబర్ లేనప్పుడు ఏం చేయాలి, ఇక్కడేమో 36, ఇక్కడేమో 37, ఎగ్జాక్ట్ గా మిడిల్లో ఉంది. అంటే 36.5, 36.5 డిగ్రీలు, 36.5 డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్యాహ్నం 1 గంట టైంలో. నెక్స్ట్ బి, ఏ సమయంలో రోగి శరీర ఉష్ణోగ్రత 38.5 డిగ్రీస్ అంటే 38.5 డిగ్రీలు ఎక్కడ ఉంది? మనకు 38.5 అనేది స్పెషల్ గా నెంబర్ లేదు, కానీ 38కి 39కి మిడిల్లో ఉండేదే కదా 38.5. కాబట్టి అది ఎక్కడ వచ్చింది, మనకి ఏ టైంలో వచ్చింది, ఇగో ఇక్కడ వచ్చింది. మరి అది ఏ టైంలో వచ్చింది, ఏ టైంలో వచ్చిందంటే ఇక్కడ చూసుకోవాలి. 12 గంటలు అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో రోగి తాలూకా ఉష్ణోగ్రత, శరీర ఉష్ణోగ్రత 38.5 డిగ్రీలుగా వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. అంత ఆన్సర్ అంతా కూడా గ్రాఫ్లోనే ఉంటుంది. నెక్స్ట్ సి చూస్తే the patient's temperature was the same 2 times during the period given, where was the 2 times? అంటే 2 సార్లు ఒకే రకమైనటువంటి శరీర ఉష్ణోగ్రత వచ్చింది, అది ఏమిటి అని అంటున్నాడు. మనకి ఒకసారి గ్రాఫ్ చూస్తే ఎక్కడ 2 టైమ్స్ ఒకేలా వచ్చింది, ఇది ఇది ఒకలాగా లేవు, ఏ రెండు ఒకలాగా లేవు, ఈ రెండు తప్ప. కాబట్టి ఆ రెండు సమయాలు నీకు చెప్పమంటున్నాడు. మధ్యాహ్నం 1 గంట, మధ్యాహ్నం 2 గంటలు. అంటే మధ్యాహ్నం 1 గంట మరియు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఒకే రకమైన ఉష్ణోగ్రత, అది ఎంత, 36.5 డిగ్రీస్ దగ్గర వచ్చింది అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. Next D, what was the temperature at 1:30 PM? మనకి ఇక్కడ 1 అవర్ 1 PMకి ఇచ్చాడు, 2 PMకి ఇచ్చాడు, మధ్యలో కూడా నీకు ఒక గీత ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి, 1:30 కూడా నీకు ఇచ్చినట్టే. కాబట్టి 1:30 టైంలో తన తాలూకా శరీర ఉష్ణోగ్రత ఎంత, నువ్వు దాని తాలూకా గ్రాఫ్ చూసుకోవడమే. శరీర ఉష్ణోగ్రత ఎంత ఇక్కడ ఉంది, అక్కడ ఉన్నది ఏంటంటే దేనికి సంబంధించింది, 36.5 సంబంధించింది. కాబట్టి 1:30 టైంలో 36.5 డిగ్రీస్ తన తాలూకా బాడీ టెంపరేచర్ ఉందని చెప్పొచ్చు. నెక్స్ట్ How did you arrive at your answer? నువ్వు ఆ సమాధానాన్ని ఎలా గమనించావని అంటున్నాడు. నాకు డైరెక్ట్గా 1:30 అనేది ఇవ్వలేదు, కానీ 1 PM కి 2 PM కి మిడిల్లో ఎగ్జాక్ట్గా ఒక లైన్ అయితే ఇచ్చాడు కాబట్టి అదే నేను 1:30 అని అనుకుంటాను. కాబట్టి 1:30 అనేది దేనికి సంబంధించింది? 36.5 డిగ్రీ సెంటీగ్రేడ్కి సంబంధించింది. నెక్స్ట్ ఈ during which periods did the patient's temperature showed upward trend? Upward అంటే పెరుగుతూ ఉంది, ఏ ఏ సమయాల్లో పెరుగుతూ ఉందని అంటున్నాడు. నీకు పెరుగుతూ ఉన్న సందర్భాలు చూడాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి పెరిగిందంటే 9 నుంచి 10 అయ్యే సమయంలో పెరిగింది, అలాగే 10 నుంచి మళ్ళీ 11 అయ్యే సందర్భంలో పెరిగింది, తర్వాత 11 నుంచి 12 చూస్తే తగ్గింది, 12 నుంచి 1 గంట చూసినా తగ్గింది, 1 గంట నుంచి 2కు చూసినా ఒకే లెవెల్లో ఉంది, తగ్గలేదు పెరగలేదు. కాబట్టి దాన్ని కూడా మనం లెక్కలో తీసుకోకూడదు. మనకి మళ్ళీ ఎక్కడ పెరిగింది? 2 నుంచి 3 పెరిగింది. అంటే ఎన్నిసార్లు పెరిగింది? నీకు ఆ రకంగా క్వశ్చన్ అడగచ్చు. నీకు శరీర ఉష్ణోగ్రత మొత్తంగా ఎన్నిసార్లు పెరిగింది? 1, 2, 3, టోటల్గా 3 టైమ్స్ మాత్రమే పెరిగింది. ఆ విధంగా మనకి ఈ గ్రాఫ్లకు సంబంధించిన అన్ని ఎక్సర్సైజులు, అన్ని క్వశ్చన్లు కూడా ఆ విధంగానే ఉంటాయి. మనం ఆ గ్రాఫ్ను చూసి ఆన్సర్ అయితే ఈజీగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఇందులోనే సెకండ్ది చూస్తే మనకి ఇంకా గ్రాఫుల్లో పూర్తి అవగాహన అయితే వస్తుంది. దీంతో మనము ఈ చాప్టర్ని కంప్లీట్ చేయొచ్చు. ఎందుకనంటే గ్రాఫ్లకు సంబంధించి ఇంతకు మించి నీకు ఏ రకంగా కూడా అడిగే ఛాన్స్ అయితే లేదు. అంటే క్వశ్చన్స్ అటు ఇటు ఇటు అటు మార్చచ్చేమో కానీ నీకు ఏ రకంగా అడిగినా ఆన్సర్ అయితే గ్రాఫ్లోనే ఉంటారు. కాబట్టి గ్రాఫ్ని అబ్జర్వేషన్ చేయడం అనేది మనకి ఫస్ట్ రావాలి. ఫస్ట్ చూడండి, కింది గ్రాఫ్ సంవత్సరంలో ఒక పరిశ్రమ యొక్క అమ్మకాలను సూచిస్తుంది. అంటే ఒక ఫ్యాక్టరీ తాలూకా సేల్స్ ఏ విధంగా జరుగుతున్నాయో చెప్తుంది. అయినా ఇప్పుడు చూడు, ఇక్కడ నువ్వు ఇదేమో ఎక్స్ అక్షం అంటారు, ఇదేమో వై అక్షం అంటారు. ఎక్స్ అక్షం మీద సంవత్సరాలు ఏ ఇయర్లో ఎంత అనేది ఇక్కడ ఇచ్చాడు. 2002, 2003, 2004, 2005, 2006 ఆ విధంగా ఇయర్స్ ఇటువైపు ఇచ్చాడు. ఇటువైపు ఏమో అమ్మకాలు కోట్లలో, కోట్ల రూపాయల్లో అమ్మకాలు అన్నాడు. 2, 4, 6, 8, 10, 12 ఆ విధంగా ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు దాన్ని బట్టి క్వశ్చన్ చూసుకోవచ్చు. ఫస్ట్ ఏ చూస్తే ఫస్ట్ క్వశ్చన్ 2002, సెకండ్ క్వశ్చన్ 2006లలో అమ్మకాలు ఎంత అంటే 2002, 2006లో అమ్మకాలు ఎంత అని అంటున్నాడు. 2002లో అమ్మకం ఎంత? ఇక్కడ 4 ఎదురుగా ఉన్నదంటే 4 కోట్లు, ఇది కోట్లకు సంబంధించింది కాబట్టి 4 కోట్లు. నెక్స్ట్ 2006 అన్నాడు. 2006 ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. మరి అది దేనికి సంబంధించింది? 8కి సంబంధించింది కాబట్టి 8 క్రోర్స్. అంటే 2002లో 4 క్రోర్స్, 2006లో 8 క్రోర్స్. ఒకవేళ క్వశ్చన్స్ ఇంకా క్లమ్జీగా అడగాలంటే ఏ విధంగా అడగచ్చు? 2002 అండ్ 2006 అమ్మకాలలో ఉన్న భేదము, డిఫరెన్స్ ఎంత అని అడుగుతాడు. అప్పుడు ఇదేమో 4 కోట్లు, అదేమో 8 కోట్లు, వాటి తాలూకు డిఫరెన్స్ అంటే 4 కోట్లు వస్తుంది. ఆ విధంగా మనకి. లేకపోతే నీకు ఇంకా ఏ రకంగా అడగచ్చు? 2004 అండ్ 2006 టోటల్ సేలింగ్ ఎంత అని అంటాడు. అప్పుడు 2004ది 2006ది కలిపేసి మనం చెప్పాలి. లేదు ఒకవేళ 2003కి 2006కి 2005కి ఆ మూడింటిలో ఎందులో ఎక్కువ అమ్మకాలు జరిగాయి అని అడుగుతాడు. అప్పుడు గ్రాఫ్లు అనేవి అన్నింటికి కూడా ఆ గ్రాఫ్ను ఉపయోగించుకొని మనం ఆన్సర్ చేస్తాం. నెక్స్ట్ సెకండ్ చూడు, బి 2003, 2005లలో అమ్మకాలు ఎంత? 2003 ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. అమ్మకం అంటే ఎక్కడ ఉంది? అదంతా అక్కడ నీకు ఎగ్జాక్ట్ గా నెంబర్ ఇవ్వలేదు, కానీ ఒకటి అబ్జర్వేషన్ చేయొచ్చు. ఇది 6 అంటున్నాడు, ఇది 8 అంటున్నాడు, అంటే మిడిల్లో ఉన్నది ఖచ్చితంగా 7, అవునా కదా? అంటే 2003లో 7 క్రోర్స్ అక్కడ అమ్మకాలు జరుగుతాయి. 2005 చూడు, 2005లో ఇక్కడ ఎగ్జాక్ట్ గా ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? 10 వచ్చింది, అంటే 10 క్రోర్స్. నెక్స్ట్ సి చూడు, 2002 అలాగే 2006 మధ్య వ్యత్యాసము డిఫరెన్స్ ఎంత అంటున్నాడు. ఫస్ట్ 2002 చూడు, 2002 చూస్తే 4 క్రోర్స్. 2006 చూడమని, 2006 చూస్తే నాకు ఎంత? 8 క్రోర్స్. మరి రెండింటి వాళ్ళకి డిఫరెన్స్ అన్నాడంటే అర్థం అంటే పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని మైనస్ చేయాలి, అప్పుడు నీకేమొస్తుంది? 4 క్రోర్స్ నీకు డిఫరెన్స్. ఒకవేళ మొత్తం అడిగితే ప్లస్ చేయాలి, అప్పుడు 12 క్రోర్స్ వస్తుంది. ఆ విధంగా. నెక్స్ట్ డి, గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఏ సంవత్సరంలో అమ్మకాల మధ్య వ్యత్యాసం ఎక్కువగా ఉంది అని అంటున్నాడు. ఇది ఇందులోకెల్లా మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్ గా మనం చెప్పుకోవచ్చు. గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఏ సంవత్సరంలో అమ్మకాల మధ్య వ్యత్యాసము? ఫస్ట్ 2002 చూడు, 4 క్రోర్స్. 2003 చూడు, 7 క్రోర్స్. 4కి 3కి డిఫరెన్స్ ఎంత? సారీ, 4కి 7కి డిఫరెన్స్ ఎంత? 3. అంటే 3 క్రోర్స్ అలా ఉంచు. 2002తో ఈ రెండు ఇయర్స్ పోలిస్తే ఈ రెండు ఇయర్స్ మధ్య డిఫరెన్స్ 3 క్రోర్స్. నెక్స్ట్ ఈ రెండు చూడాలి. 2003 ఎంత? 7 క్రోర్స్. 2004 ఎంత? 6 క్రోర్స్. కాబట్టి ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత? 1 క్రోర్. అంటే ఈ రెండింటి. నెక్స్ట్ ఈ రెండు చూడాలి. 2004లో 6, 2005లో 10, 6 10 అంటే 4 క్రోర్స్ ఈ రెండింటి మధ్య. నెక్స్ట్ లాస్ట్లో ఈ రెండు చూడాలి. 2005లో ఎంత? 10, 2006లో ఎంత? 8. డిఫరెన్స్ ఎంత? 2. మరి ఏ ఏ సంవత్సరాల మధ్యలో ముందు సంవత్సరంతో పోలిస్తే ఎక్కువ డిఫరెన్స్ వచ్చింది? 4 క్రోర్స్. అది దేనికి సంబంధించింది? 2004, 2005. అంటే 2004వ సంవత్సరంతో పోలిస్తే 2005వ సంవత్సరంలో ఆ రెండు సంవత్సరాల మధ్య ఉన్న డిఫరెన్స్ మిగిలిన అన్ని డిఫరెన్స్ల కంటే ఎక్కువగా మనం చెప్పొచ్చు. అమ్మకాల మధ్య వ్యత్యాసం ఎక్కువగా ఉంది అని అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం డిఫరెన్స్ చూసుకొని ఏ డిఫరెన్స్ ఎక్కువైతే వచ్చిందో ఆ డిఫరెన్స్ మనం చూసుకోవాలి. ఈ విధంగా అన్ని క్వశ్చన్లు కూడా మనం ఏం చేస్తామంటే గ్రాఫ్ సంబంధించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాము. నెక్స్ట్ మనకి 10th lesson చూస్తే ప్లేయింగ్ విత్ నెంబర్స్, సంఖ్యలతో ఆడుకుందాం అంటాడు. 16th lesson, last lesson మనకి 8th class సంబంధించి ప్లేయింగ్ విత్ నెంబర్స్. ఇంతకు ముందు లెసన్ ఏదైతే గ్రాఫ్ల పరిచయం ఉందో అందులో అంతకు మించి మనకి సిలబస్ పరంగా కానీ దేని పరంగా కానీ ఎక్కువ యూజ్ అయితే ఉండదు. మనకి గ్రాఫ్ల గురించి అడిగాడు అంటే దాని ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా, దాని ఆన్సర్స్ అన్ని కూడా గ్రాఫ్ లోనే ఉంటాయి. ఆ గ్రాఫ్ ని మనం జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేస్తే చాలా ఈజీగా చేయొచ్చు. అందుకనే ఆ టాపిక్ ని ఎక్కువగా డిస్కషన్ అయితే చేసుకోలేదు ఇటువంటి తక్కువ టైంలో. నెక్స్ట్ లాస్ట్ లెసన్కి వెళ్తే 16th సంఖ్యలతో ఆడుకుందాం. అందులో ఫస్ట్ చూస్తే ఎక్సర్సైజ్ 6.1 మనకి ఇక్కడ 1 నుంచి 10 వరకు టోటల్ గా కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు. అందులో ఏ బిలతో ఉన్నటువంటి కొన్ని ఇచ్చాడు. ఏ ప్లేస్ లో ఏమొస్తుంది, బి ప్లేస్ లో ఏమొస్తుంది అని అంటున్నాడు. మనకి ఇటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా బెస్ట్ మెథడ్ ఏదైనా ఉన్నది అని అంటే అది ఆప్షన్ వెరిఫికేషన్ చేసుకుని వెళ్ళిపోవడం చాలా మంచి మెథడ్. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చూస్తే ఇక్కడ 3 పక్కన ఏ నెంబర్ ఉందో మనకు తెలియదు, ఏ ఉంది. 25 కింద ఇచ్చాడు. ఆప్షన్స్ లో చూస్తే మనకి ఇక్కడ ప్లస్ చేసాను ఇక్కడ 2 అన్నాడు. అంటే 5కి ఇక్కడ ఏ ప్లేస్ లో 0 వేసావని అనుకో, 5 + 0 5 అవుతుంది కానీ 2 అవ్వదు. అంటే దాని అర్థం ఏంటి, ఇది 2 కాదు 12 అని అర్థం, అవునా కాదా? 12. మరి 12లో 1 ఇక్కడ వేసుకోవాలి, 2 ఇక్కడ రాయాలి. నేను ఇక్కడ 2 రాస్తాను. మరి 12 అవ్వాలి అంటే 5కి ఏ నెంబర్ ప్లస్ చేయాలి, 7 ప్లస్ చేయాలి. కాబట్టి ఏ ప్లేస్ లో 7 వేస్తే 37కి 25 ప్లస్ చేస్తే నాకు 7 5 12 2 1 6. అంటే ఏ ప్లేస్ లో 7 ఉంది, బి ప్లేస్ లో 6 ఉంది. A is equal to 7, B is equal to 6. ఆ విధంగా నీకు ఒకవేళ ఒక్కొక్క సందర్భంలో నీకేమంటాడంటే కొంచెం డిఫికల్ట్ గా అడగడానికి ఆప్షన్స్ లో A is equal to 7, B is equal to 6 అని ఇస్తే డైరెక్ట్ గా ఆప్షన్ వెరిఫికేషన్ ప్రకారంగా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ఉపయోగించి మనం చేయొచ్చు. కానీ ఒక్కొక్కసారి వాడు ఏమంటాడంటే ఏ ప్లస్ బి వాల్యూ ఎంత అని అంటాడు. అటువంటి సందర్భంలో 7 + 6 13 కదా, మనం అటువంటి సందర్భంలో ఏం చేయాలి, కంపల్సరీగా వాటిలో నువ్వే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ చేసుకోవాలి. ఆప్షన్ వెరిఫికేషన్ చేసుకుని వెళ్తానంటే అవ్వదు, అది ఒకటి గమనించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ప్లస్ అన్నాడు, నీకు ఏ సింబల్ ఇచ్చాడో ముందు చూసుకో. ప్లస్ అన్నాడు, ఇక్కడ 8 ఉంది. ఇక్కడ నువ్వు కనీసం అట్లీస్ట్ ఏ ప్లేస్ లో 0 వేసినా 8 వస్తుంది, కానీ 3 రాదు. అంటే దీని అర్థం ఏంటి, 13 13 కాబట్టి ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 1 రాసుకో. మరి 13కి ఏ ఏ నెంబర్స్ ప్లస్ చేయాలి, ఆల్రెడీ 8 ఇస్తాడు. అంటే ఏ ప్లేస్ లో ఏ నెంబర్ ఉంటే 13 అవుతుంది, ఏ ప్లేస్ లో 5 ఉండాలి. అప్పుడు 8 8 5 13 3 1. నెక్స్ట్ 9 4 13 13 + 1 14. అంటే ఇక్కడ 1, ఇక్కడ 4, ఇక్కడ 3, 14. టోటల్ గా 45 98 ప్లస్ చేస్తే నీకు ఏమొస్తుంది అంటే 143 వస్తుంది. కాబట్టి సి ప్లేస్ లో 1, బి ప్లేస్ లో 4, ఏ ప్లేస్ లో 5. ఒక్కొక్క సందర్భం ఇప్పుడే చెప్పాను, నీకు విడివిడిగా అడిగితే నువ్వు వాటిని అందులో ప్రతిక్షేపించి చేసేస్తావు. కానీ నీకు ఆన్సర్, నీకు ఫైనల్ గా క్వశ్చన్ ఏ ప్లస్ బి వాల్యూ ఎంత, A plus B plus C value ఎంత, ఆ విధంగా అడిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ఉపయోగించే చెయ్యాలి, అంతకు మించి వేరే ఆప్షన్ అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే 1a into ఏ అన్నాడు, ఇక్కడ 9a అమ్మంటున్నాడు. ఇక్కడ ఏ ప్లేస్ లో ఫర్ ఎగ్జాంపుల్ 0 వేస్తానంటే ఇక్కడ 0 వేయాలి, ఇక్కడ 0 రావాలి. అప్పుడు 0తో దేన్ని ఇంటూ చేసినా 0 రావాలి కానీ 19లో రాదు కదా. కాబట్టి ఏ ప్లేస్ లో 1 వేయకూడదు. ఒకవేళ ఏ ప్లేస్ లో సారీ 0 వేయకూడదు, ఏ ప్లేస్ లో 1 వేస్తే ఇక్కడ 1 వేయాలి. అప్పుడు 1 ఇంటూ 11 11 అవ్వాలి, కానీ నీకు 19లో రావాలి ఆన్సర్. 19లో రావాలి అంటే ఇక్కడ ఏ ప్లేస్ లో 5 వేస్తే ఇక్కడ 5, 15 ఇంటూ 5 75, 19లో రావట్లేదు. ఏ ప్లేస్ లో 6 వేస్తే ఇక్కడ 6, 16 ఇంటూ 6 96, 90లో వచ్చింది. ఒకసారి ట్రై చేద్దాం. ఏ ప్లేస్ లో 6, ఇక్కడ ఏ ప్లేస్ లో 6, ఇక్కడ ఏ ప్లేస్ లో 6. అప్పుడు 16 ఇంటూ 6 96. అంటే అన్ని దగ్గరలో కూడా ఏ ప్లేస్ లో ఏముంటే సాటిస్ఫై అవుతుంది, ఏ ప్లేస్ లో 6 ఉండాలి. ఇది ఆప్షన్స్ లో నీకు డైరెక్ట్ గా మనం చూసుకోవచ్చు. ఆప్షన్ 1 3 ఇస్తాడు, ఆప్షన్ 2 6 ఇస్తాడు. 3 వేసాం అనుకో, అందులోన ఆప్షన్ 1లో ఉన్నటువంటి 3 వేసాం అనుకో, అప్పుడు 13 ఇంటూ 3 39 అవుతుంది, నీకు 90లో రావట్లేదు. ఆప్షన్ 2 6 ట్రై చేయి, 16 ఇంటూ 6 96 సరిపోతుంది. కాబట్టి option 2 is the correct answer అనే విధంగా నువ్వు పెట్టాలి. నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ చూస్తే AB plus 37 is equal 6A అన్నాడు. అంటే ఏబి అంటే అర్థం ఏంటి? పదుల స్థానంలో టెన్స్ ప్లేస్లో ఏ ఉంది కాబట్టి 10A. అంటే యాక్చువల్గా ప్రాసెస్ ఏంటనేది నేను చెప్తున్నాను, కానీ దీనికంటే ఆప్షన్ వెరిఫికేషన్ చాలా బెటర్. 10A plus B plus 37 అంటే దీనికి 37 ప్లస్ చేస్తే నీకు 6A అంటున్నాడు. 6 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 60 ప్లస్ ఏ. ఇది నీకు విడదీసుకోవడం అంటే ఎక్స్పాండెడ్ ఫార్మ్ అంటాం కదా అది. ఇప్పుడు ఒక ఏ ఇటు వస్తే 9A అవుతుంది plus B that is plus 37 అంటే వెళ్తే మైనస్ అవుతుంది, అంటే 23 అవుతుంది. అంటే ఇది ఏ ప్లేస్లో ఏం వేస్తే బి ప్లేస్లో ఏం వేస్తే 23 వస్తుంది చూడాలి. ఇక్కడ 9 3 27, 9 3 27 ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ నీకు ఆప్షన్స్లో బి ప్లేస్లో మైనస్ వాల్యూ ఎప్పుడు రాదు కదా, అంటే -2 -3 అవేవి రావు. ఇక్కడ 2 వేసాం అనుకోండి, అప్పుడు 9 into 2 18 plus B ప్లేస్లో 23 అవ్వాలంటే 5 కదా వేయాలి, 23. కాబట్టి ఏ ప్లేస్లో 2 ఉంటుంది, బి ప్లేస్లో 5 ఉంటుంది. అంటే A is equal to 2, B is equal to 5. ఆ విధంగా చేస్తే ఇది సాటిస్ఫై అవుతుంది. చూడు ఒకసారి A is equal to 2, A is equal to 2, B is equal to 5 అనగా 25, 37. ఇది ప్లస్ చేస్తే నీకు 60, ఏ అంటే ఎంత అనుకున్న 2, 62 ఏ వస్తుంది. 5 7 12 1 6, 62 ఏ కదా వచ్చింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఆప్షన్స్ ఇస్తే వాటిని అందులో ప్రతిక్షేపించడం చాలా ఈజీగా మనం చేయొచ్చు. ఇవన్నీ కూడా ఆ రకంగానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కి ఒక క్వశ్చన్ 8ని నేను ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి వాటి ప్రకారంగా ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇక్కడ A1 plus 1B is equal to అంటే ప్లస్ చేస్తే బి 0 వస్తుందని అంటున్నాడు. ఏ ప్లేస్ లో మనకు 5 వేయమంటున్నాడు కాబట్టి ఏ ప్లేస్ లో 5 వేస్తాను, పక్కన 1 ఉంది, కిందన 1, బి ప్లేస్ లో 7 వేయమంటున్నాడు. అంటే నేను ఆ వాల్యూస్ వేసాను. ఇప్పుడు 7 ప్లస్ 1 8 వస్తుంది, అంటే 0 రావాలి, 8 వస్తుంది. అంటే ఖచ్చితంగా ఇది నీకు అవ్వదు అనే విషయాన్ని నువ్వు గమనించాలి. Next A is equal 7, B is equal to 9 అంటున్నాడు. అంటే ఇక్కడ నీకు 0 రావాలి అంటే కంపల్సరీ ఇక్కడ ఏముండాలి, 9 కదా ఉండాలి. అప్పుడు 9 1 10 కాబట్టి 0 1. మరి ఇది 1, ఇది 1 2, ఇది 1, ఇది 1 2 అయిపోయింది. ఇక్కడ బి ప్లేస్ లో ఆల్రెడీ 9 అనుకున్నా కాబట్టి 90 కదా అవ్వాలి. ఎందుకు బి ప్లేస్ లో 9 వేయాలి కాబట్టి. మరి 90 అవ్వాలంటే ఏ ప్లేస్ లో 7 కదా ఉండాలి, ఏ ప్లేస్ లో 7 లేదు. ఒకవేళ ఆ విధంగా కాకుండా ఆప్షన్ వెరిఫికేషన్ అయినా ఏ ప్లేస్ లో 7 వేయాలి కాబట్టి 7 పక్కన 1 ఉంది, కిందన ఏ కిందన 1 ఉంది, బి ప్లేస్ లో 9 వేయాలి. ఇప్పుడు నీకు ఆన్సర్ 9 1 10 అంటే 0 1 7 1 1 9. మరి బి ప్లేస్ లో ఇంతకు ముందు 9 అనుకున్నావు, ఇప్పుడు కూడా బి ప్లేస్ లో 9 వచ్చింది. అంటే అన్ని దగ్గర సరిపోవాలి ఆ వాల్యూ. కాబట్టి బి ప్లేస్ లో 9 వేస్తే సరిపోయింది, ఏ ప్లేస్ లో 7 వేస్తే సరిపోయింది. కాబట్టి option 2 is the correct answer. ఆ విధంగా మనం ఆప్షన్ వెరిఫికేషన్ చేసుకుంటే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మనము ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఎక్సర్సైజ్ 16.2లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గా మనం వీటిని చెప్పుకోవచ్చు. ఫస్ట్ది వై ఒక అంకె అయినప్పుడు 21y5 అన్నది 9 యొక్క గుణిజం అయ్యేటట్లు వై విలువ కనుక్కోండి. అంటే ఇది 9 యొక్క గుణిజం అవ్వాలి, ఏది 21y5.
వై అనేది ఒక అంకె అయినప్పుడు 1 డిజిట్ మాత్రమే అంటున్నాడు. కాబట్టి ఇదేమంటున్నాడు, 9 యొక్క గుణిజము మల్టిపుల్ ఆఫ్ 9 అవ్వాలి అని అంటున్నాడు. కాబట్టి 9 యొక్క గుణిజం ఇది అవ్వాలి అంటే దాని అర్థం ఏంటి, ఈ నెంబర్ ఖచ్చితంగా 9తో డివైడ్ అవ్వాలి. ఇప్పుడు 5 యొక్క గుణిజము 5 యొక్క మల్టిపుల్ 15 ఉంది. 15 అనేది ఖచ్చితంగా 5తో డివైడ్ అవుతుందా లేదా? అవుతుంది. సేమ్ అలాగే ఇక్కడ ఈ నెంబర్ అనేది ఉందట, ఆ నెంబర్ 9 యొక్క మల్టిపుల్ అంట, అంటే ఆ నెంబర్ ఖచ్చితంగా 9తో డివైడ్ అవ్వాలి అనే విషయం అర్థం చేసుకోవాలి. మరి ఈ నెంబర్ 9తో డివైడ్ అవ్వాలంటే why place లో ఏముండాలి అని క్వశ్చన్ అడుగుతున్నాడు. మనకి అటువంటి సందర్భంలో మనకి డివిజిబిలిటీ రూల్స్ ఆల్రెడీ మనము డివిజిబిలిటీ రూల్స్ కి సంబంధించి ఒక ఫుల్ క్లారిటీగా వీడియోలు అయితే చేయడం జరిగింది. 9 యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి, సమ్ ఆఫ్ డిజిట్స్ లేదా digital root. Sum of digits అంతా కలిపితే 9తో డివిజిబుల్ అవ్వాలి. సమ్ ఆఫ్ డిజిట్స్ అంటే అన్ని కలపాలి. 5 + 1 5 + 1 6, 6 + 2 8. 8కి ఏ నెంబర్ని మనము ప్లస్ చేస్తే ఖచ్చితంగా అది 9తో డివైడ్ అవుతుంది. అంటే 9తో డివైడ్ అవ్వడానికి 9 రావచ్చు, 18 రావచ్చు, 27 రావచ్చు, ఏదైనా రావచ్చు. అంటే ఆ నెంబర్ సమ్ ఆఫ్ డిజిట్స్ లో 9 వచ్చినా ఆ నెంబర్ మొత్తం 9తో డివైడ్ అవుతుంది. సమ్ ఆఫ్ డిజిట్స్ లో 18 వచ్చినా నెంబర్ మొత్తం 9తో డివైడ్ అవుతుంది. ఆ విధంగా అంటున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ 18 వచ్చే సందర్భం ఉందా? ఇక్కడ 8కి 10 ప్లస్ చేస్తాం అనుకో, 8 + 10 18 అవుతుంది. కానీ వై అనేది ఒక్క స్థానం అన్నాడు, ఒక అంకెనే అన్నాడు. కాబట్టి 2 డిజిట్స్ మనం ఖచ్చితంగా తీసుకోకూడదు. అంటే ఇక్కడ 18 వచ్చే సందర్భం లేదు. మరి 18 వచ్చే సందర్భం లేదంటే దాని అర్థం ఏంటి, ఒక్క 9 మాత్రం వచ్చే అవకాశం ఉంది. మరి 9 ఎప్పుడు వస్తుంది? 8కి ఏ నెంబర్ ప్లస్ చేస్తే 9 వస్తుంది, 1 ప్లస్ చేస్తే వస్తుంది. కాబట్టి 8 + 1 9. మరి 9 బై 9 డివైడ్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఈ నెంబర్ మొత్తం డివైడ్ అవుతుంది. అంటే why place లో ఉండవలసిన నెంబర్ ఏంటి, 1. అప్పుడు ఏమవుతుంది నెంబర్ 2 1, why place లో 1 5. ఇప్పుడు ఈ నెంబర్ మొత్తం 9తో డివైడ్ అవుతుంది. సమ్ ఆఫ్ డిజిట్స్ చూడు, 5 + 1 + 1 + 2 టోటల్ గా 9 అవుతుంది. 9 అయిందంటే అది 9తో డివైడ్ అవుతుంది కదా. కాబట్టి why place లో ఉండవలసిన ఏకైక నెంబర్ ఏంటి, ఒకే ఒక్క నెంబర్ 1. ఆ విధంగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ చూస్తే జెడ్ ఒక అంకె అయినప్పుడు 3 1 Z5, 3 1 Z5 9 యొక్క గుణిజం అయ్యేటట్లు సేమ్ ఇంతకు ముందులాగా మల్టిపుల్ ఆఫ్ 9 అంటున్నాడు. అయ్యేటట్లు జెడ్ విలువ కనుగొనండి. సేమ్ ఇంతకు ముందులాగా 9 వాల్యూ కనుక్కో, ఇది జెడ్ వాల్యూ కనుక్కోమంటున్నాడు ఈసారి. ఇది 9తో డివైడ్ అవ్వాలి అంటే అర్థం ఏంటి, 9తో డివైడ్ అవ్వాలి అంటే సమ్ ఆఫ్ డిజిట్స్ 9తో డివైడ్ అవ్వాలి. ముందు సమ్ ఆఫ్ డిజిట్స్ ఎంతో చూద్దాం. 5 + 1 6, 6 + 3 9. 9కి ఏ నెంబర్ ప్లస్ చేస్తే నీకు మళ్ళీ 9తో డివైడ్ అవ్వాలి. సమ్ ఆఫ్ డిజిట్స్ అంతా చేస్తే 9తో డివైడ్ అవ్వాలి. మరి 9కి ఏ నెంబర్ ప్లస్ చేయొచ్చు? మనకి 9 రావచ్చు, 18 రావచ్చు, 27 రావచ్చు. అంటే సమ్ ఆఫ్ డిజిట్స్ లో 9 వచ్చినా 9తో డివైడ్ అవుతుంది, 18 వచ్చినా 9తో డివైడ్ అవుతుంది, 27 వచ్చినా 9తో డివైడ్ అవుతుంది. మనకి ఇక్కడ ఒక్క స్థానం మాత్రమే రాయాలి. అంటే ఇక్కడ 27 రావాలని అనుకో, ఇక్కడ 27 రావాలి అని అనుకో, 9కి ఏ నెంబర్ ప్లస్ చేయాలి? 18 ప్లస్ చేయాలి. కానీ 18 అనేది 2 డిజిట్ నెంబర్ అయిపోతుంది. అంటే 27ని మనం తీసుకోకూడదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. 18 రావడానికి ఛాన్స్ ఉందా లేదా? 18 రావడానికి ఛాన్స్ ఉంది. 9 ప్లస్ ఇక్కడ 9 వేసావా అనుకో, అంటే జెడ్ ప్లేస్ లో 9 వేస్తే 9 ప్లస్ 9 18 అవుతుంది. 18 బై 9 డివైడ్, 18 అనేది 9తో డివైడ్ అవుతుంది కాబట్టి అప్పుడు నెంబర్ మొత్తం డివైడ్ అవుతుంది. అంటే 3 1 జెడ్ ప్లేస్ లో 9 5, ఈ నెంబరు ఖచ్చితంగా 9తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా నువ్వు అబ్జర్వేషన్ చేయాలి. ఇక్కడ 18 వచ్చిందంటే దానికంటే చిన్నది 9 కూడా వచ్చే సందర్భం ఉందా లేదా చూడాలి. ఇక్కడ 18 వచ్చింది కాబట్టి 9తో డివైడ్ అయింది. ఒకవేళ 9 వచ్చినా కూడా 9తో డివైడ్ అవుతుంది కదా, మరి 9 రావడానికి అవకాశం ఉందా లేదా చూడాలి. 9కి ఏ నెంబర్తో ప్లస్ చేయాలి? 0తో ప్లస్ చేయాలి. 0తో ప్లస్ చేస్తే 9 వస్తుంది. 9 9 అంటే 9తో డివైడ్ అవుతుంది. అంటే జెడ్ ప్లేస్ లో 0 వేసినా ఆ మొత్తం నెంబర్ 9తో డివైడ్ అవుతుంది. జెడ్ ప్లేస్ లో 9 వేసినా ఆ నెంబర్ మొత్తం డివైడ్ అవుతుంది. అంటే మనకేమర్థమవుతుంది, ఆ ప్లేస్ లో రావాల్సిన నెంబర్ ఒక్కటే ఉండాలనే రూల్ లేదు. నీకు అడిగిన భాజనీయత సూత్రం ప్రకారంగా అక్కడ 1 ఉండొచ్చు, 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కి నేను 2a అని రాస్తాను. అంటే 20లో ఏదో ఒక నెంబర్, ఇది 3తో డివైడ్ అవుతుంది అని అంటున్నాను నేను. అప్పుడు ఏ ప్లేస్ లో ఏవేవి రావచ్చు? 3 తోటి ఇక్కడ ఏ ప్లేస్ లో 0 వేసాం అనుకోండి 20 అవుతుంది. 3 అనేది 20 అనేది 3తో డివైడ్ అవ్వదు. ఏ ప్లేస్ లో 1 వేసాను అనుకోండి 21 3తో డివైడ్ అవుతుంది. అంటే ఏ ప్లేస్ లో 1 వేయొచ్చు, ఏ ప్లేస్ లో 3 డివిజిబిలిటీ రూల్ చేస్తున్నావు కాబట్టి ప్లస్ 3 చెయ్యు, అప్పుడు ఏమవుతుంది 4. ఏ ప్లేస్ లో 4 వేసాం అనుకో 24, అంటే ఏ ప్లేస్ లో 3 వేయొచ్చు, 24 3తో డివైడ్ అవుతుంది కదా, కాబట్టి 24/3 అంటే 3 8 జా 24 కాబట్టి ఏ ప్లేస్ లో 3 వేసినా, సారీ ఏ ప్లేస్ లో 4 వేసినా, ఏ ప్లేస్ లో 4 వేసినా 24 అవుతుంది. అంటే 1 వేసినా అవుతుంది, 4 వేసినా అవుతుంది. తర్వాత 4 + 3 7, 7 వేసినా కూడా అవుతుంది. 3 7 3 9 జా 27, ఏ ప్లేస్ లో 7 వేసామనుకో 27 అవుతుంది. 27 3తో డివైడ్ అవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, నీకు భాజనీయత సూత్రాల ప్రకారంగా ఇవన్నీ ఉంటాయి, కానీ ఆ ప్లేస్ లో ఇవ్వాల్సిన నెంబర్ ఒక్కటే ఉండాలని రూల్ లేదు. నీకు ఆప్షన్స్ ఎలా ఇస్తాడు తెలుసా? ఆప్షన్ 1లో 4 ఇస్తాడు, ఆప్షన్ 2లో 4 ఇస్తాడు, సారీ ఆప్షన్ 2లో 1 ఇస్తాడు, ఆప్షన్ 3లో 7 ఇస్తాడు, ఆప్షన్ 4లో పైవన్నీ అని ఇస్తాడు. నువ్వు ఆప్షన్ 1 చూసుకొని ఆహా 3 అనేది 21 3తో డివైడ్ అవుతుంది కాబట్టి 1 ఎక్కడ ఉంది, option 2 is the correct answer అంటావు. కానీ 1 వేసినా అవుతుంది 21, 4 వేసినా అవుతుంది 24, 7 వేసినా అవుతుంది 27. అంటే 21, 24, 27 ఆ మూడు కూడా 3తో డివైడ్ అవుతున్నాయి కాబట్టి ఏదైనా ఉండొచ్చు కదా, అంటే పైవన్నీ. ఆ విధంగా మనము ఇటువంటి సందర్భాల్లో మాత్రం ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించాలి. అందుకే వీడేమంటున్నాడు, చివరి సమస్యకు 2 సమాధానాలు కలవని. ఇప్పుడు నీకు 2 సమాధానాలు వచ్చాయి, కనుగొనగలవు. ఎందువలన అని అడుగుతున్నాడు. అంటే జెడ్ ప్లేస్ లో 0 వేసినా సమ్ ఆఫ్ డిజిట్స్ 9 వస్తుంది, 9తో డివైడ్ అవుతుంది. జెడ్ ప్లేస్ లో ఇంతకు ముందులాగా 9 వేసినా సమ్ ఆఫ్ డిజిట్స్ 18 వస్తుంది, మళ్ళీ 9తో డివైడ్ అవుతుంది. దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆ డిజిట్ లో ఆ ప్లేస్ లో ఒకే నెంబర్ ఫైనల్ ఆన్సర్ అవ్వాలని రూల్ లేదు. ఆ ఒక్క పాయింట్ తెలుసుకోవడానికి ఇది ఇవ్వడం అయితే జరిగింది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గా మనం చెప్పుకోవచ్చు DSC లెవెల్లో. నెక్స్ట్ థర్డ్ది, ఎక్స్ ఒక అంకె అయినప్పుడు 24x అన్నది 3 యొక్క గుణిజం అయ్యేటట్లు ఎక్స్ విలువ కనుగొనండి అని అంటున్నాడు. సేమ్ 24x, X అనేది సింగిల్ డిజిట్ నెంబర్ అని అంటున్నాడు. ఎక్స్ విలువ మనం కనుక్కోమంటున్నాడు. ఇటువంటి సందర్భాలు ఇప్పుడే నేను చెప్పాను, ఏం చెప్పాను, 3 తోటి మన మల్టిపుల్, 3 యొక్క మల్టిపుల్ అంటే ఇది. అంటే దాని అర్థం ఏంటి, ఈ నెంబర్ అంతా కూడా 3తో డివైడ్ అయ్యింది అని అంటున్నాడు. మరి 3తో డివైడ్ అవ్వాలి అంటే డివిజిబిలిటీ రూల్ ఏంటి, divisibility rule sum of digits ఏమో మనం చేయాలి. Sum of digits 2 + 4 6, 6కి ఎక్స్ ప్లేస్ లో ఏ నెంబర్ రాస్తే ఈ అంతా కలిపితే 6 వచ్చింది. ఎక్స్ ప్లేస్ లో ఏ నెంబర్ రాస్తే, సపోజ్ 0 రాశారని అనుకో, అప్పుడు 6 వస్తుంది. 6 + 0 6 వస్తుంది. అంటే ఎక్స్ ప్లేస్ లో 0 వేస్తే 240 అవుతుంది. 240 చేస్తే సమ్ ఆఫ్ డిజిట్ 6 వస్తుంది. 6 వచ్చిందంటే అది 3తో డివైడ్ అవుతుంది. 3తో ఎందుకు డివైడ్ చేస్తున్నాము? 3 యొక్క భాజనీయత సూత్రం ఏమిటి అంటే సంఖ్యలోని అంకెల మొత్తం 3తో భాగిస్తే ఆ నెంబర్ మొత్తం కూడా 3తో భాగిస్తుంది. అందుకని అవన్నీ నేను కలిపాను సమ్ ఆఫ్ డిజిట్స్. ఎక్స్ ప్లేస్ లో 0 వేస్తే 6 వస్తుంది, అప్పుడు 240 అవుతుంది. 240 3తో ఎగ్జాక్ట్ గా డివైడ్ అవుతుంది. అంటే ఎక్స్ ప్లేస్ లో 0 ఉండొచ్చు. అలాగే ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, 3 యొక్క భాజనీయత సూత్రం చేస్తున్నావు కాబట్టి 0కి 3 ప్లస్ చేస్తే 3 వస్తుంది. అంటే ఈ రెండు కలిపితే 6, దానికి 3 ప్లస్ చేస్తే 9 వస్తుంది. 9 కూడా 3తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ ఈ రెండు ప్లస్ చేస్తే 6, దానికి 3 ప్లస్ 3 మళ్ళీ 3 యొక్క డివిజిబిలిటీ రూల్ కాబట్టి 6 చెయ్యి. 3 ప్లస్ 3 చేస్తే 6, 6 ప్లస్ 6 12, 12 కూడా 3తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ ఈ రెండు ప్లస్ చేస్తే 6, నెక్స్ట్ 6 ప్లస్ 3 9, 9 ప్లస్ 6 ఏమవుతుంది 15, 15 కూడా 3తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ 6, నెక్స్ట్ 9 ప్లస్ 3 12, 12 ప్లస్ 6 18, 18 అనేది 3తో డివైడ్ అవుతుంది. కానీ నువ్వు ఒకటి ఇక్కడ అబ్జర్వేషన్ చెయ్యాలి, ఎక్స్ అనేది ఒక అంకె సంఖ్య అని అన్నాడు, కానీ నేను ఎక్స్ ప్లేస్ లో ఇక్కడ అన్ని కూడా ఒక అంకెలో వేసాను, కానీ ఇక్కడికి వస్తే రెండు అంకెలు వేసాను కాబట్టి దీన్ని మనం తీసుకోకూడదు. కాబట్టి ఎక్స్ ప్లేస్ లో 0 ఉంటే 240 అవుతుంది, 3తో డివైడ్ అవుతుంది. ఎక్స్ ప్లేస్ లో 3 ఉంటే 243 అవుతుంది, 3తో డివైడ్ అవుతుంది. ఎక్స్ ప్లేస్ లో 6 ఉంటే 246 అవుతుంది, ఆ నెంబరు 3తో డివైడ్ అవుతుంది. ఎక్స్ ప్లేస్ లో 9 ఉంటే 249 అవుతుంది, 3తో డివైడ్ అవుతుంది. అంటే ఎక్స్ ప్లేస్ లో ఉండడానికి అవకాశం ఉన్నవి ఎన్ని ఉన్నాయి, 0, 3, 6, 9, ఈ 4 అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆప్షన్స్ లో మాత్రం కన్ఫ్యూజన్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కానిదేది లేనిదేది అని అడుగుతాడు. అప్పుడు నువ్వు నీకు ఆప్షన్స్ ఎలా ఇస్తాడంటే 0 ఇస్తాడు, 6 ఇస్తాడు, 9 ఇస్తాడు, ఇంకొక ఆప్షన్ లో 7 ఇస్తాడు. కాబట్టి 7 ఉండకూడదు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఆ విధంగా చాలా జాగ్రత్తగా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం చెప్పుకోవచ్చు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి.
వీడు కూడా అదే ఇచ్చాడు చూడండి. ఎక్స్ ప్లేస్ లో 0 ఉన్న అవుతుంది, 3 ఉన్న అవుతుంది, 6 ఉన్న అవుతుంది, 9 ఉన్న అవుతుంది. కాబట్టి ఎక్స్ కు ఏవైనా 4 విభిన్న విలువలు ఉండొచ్చు. అంటే ఎక్స్ ప్లేస్ లో ఈ నాలుగింట్లో ఏదున్నా కూడా అది 3తో డివైడ్ అవుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ది, జెడ్ ఒక అంకె అయినప్పుడు ఇక్కడ 3 1 Z5 అని అన్నాడు. 3 1 Z5 3 యొక్క గుణిజం అయ్యేటట్లు జెడ్ విలువ ఏమై ఉండవచ్చు? 3 యొక్క గుణిజం అవ్వాలి అని అంటున్నాడు. 3 యొక్క గుణిజం అవ్వాలి అంటే ఈ నెంబర్ ఏమో 3తో డివైడ్ అవుతుంది. అంటే 3 యొక్క భాజనీయత సూత్రం ఏంటి? సమ్ ఆఫ్ డిజిట్స్ 3తో డివైడ్ అవ్వాలి. ముందు సమ్ ఆఫ్ డిజిట్స్ చేద్దాం. 5 1 3 ఇవన్నీ కలిపితే 9. 9కి ఏ నెంబర్ని ప్లస్ చేస్తే మనకి 9 ప్లేస్లో ఇక్కడ 0 వేస్తామని అనుకో, అంటే జెడ్ ప్లేస్లో 0 వేస్తే, జెడ్ ప్లేస్లో 0 వేస్తే సమ్ ఆఫ్ డిజిట్స్ 9 అవుతుంది. 9 3తో డివైడ్ అవుతుంది కదా, అంటే జెడ్ ప్లేస్లో 0 వేస్తే అది 3తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ప్రతిసారి నువ్వు ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ ఉపయోగించాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఎక్స్ ప్లేస్లో 0 అని నీకు తెలిసింది. నెక్స్ట్ ఇది దేని యొక్క భాజనీయత సూత్రం? 3 యొక్క భాజనీయత సూత్రం. కాబట్టి 0కి ప్లస్ 3 చేస్తే 3, అంటే దీని ప్లేస్లో 3 వేస్తే 9 ప్లస్ 3 12 అవుతుంది. 12 కూడా 3తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ 3 ప్లస్ 3 6, అంటే ఇక్కడ జెడ్ ప్లేస్లో 6 వేస్తే 9 ప్లస్ 6 15 అవుతుంది, 3తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ 6 ప్లస్ 3 9, జెడ్ ప్లేస్లో 9 వేస్తే 9 ప్లస్ 9 18 అవుతుంది, 18 కూడా 3తో డివైడ్ అవుతుంది. మళ్ళీ 9 ప్లస్ 3 12, 12 వేస్తే 12 ప్లస్ 9 21, 21 కూడా 3తో డివైడ్ అవుతుంది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ నువ్వు జెడ్ ప్లేస్లో వేస్తున్నది 12, 12 అనేది 2 డిజిట్ నెంబర్. కానీ ఇక్కడ నీకు జెడ్ అనేది ఒక్క అంకె సంఖ్య తీసుకోమంటున్నాడు, 1 డిజిట్ తీసుకోమంటున్నాడు. కాబట్టి దీన్ని మనం తీసుకోకూడదు. కాబట్టి ఎక్స్ జెడ్ ప్లేస్లో రావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి? 0 ఉంది, 3 ఉంది, 6 ఉంది, 9 ఉంది. నువ్వు ఒకే ఒకటి తెలుసుకోవడానికి నువ్వు కష్టపడాలి. మిగిలింది ఆ భాజనీయత సూత్రం ఏదైతే అన్నాడో దాన్ని ప్లస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. 0 ప్లస్ 3 3, 3 ప్లస్ 3 6, 6 ప్లస్ 3 9, 9 ప్లస్ 3 12. కానీ 12 తీసుకోకూడదు, 2 డిజిట్ నెంబర్ కాబట్టి. మనకు 1 డిజిట్ నెంబర్ అన్నాడు కదా. ఆ విధంగా ఇవన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటే ఈజీగా ఉంటుంది. కానీ ఆప్షన్ వెరిఫికేషన్ లో మాత్రం వీటిని కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆప్షన్స్ అన్ని చూసుకొని వాడు ఒకే ఒక ఆప్షన్ ఇస్తే పర్లేదు. ఇప్పుడు నేను ఇదే క్వశ్చన్కి ఆప్షన్స్ ఆప్షన్ 1లో 3 ఇస్తాను, ఆప్షన్ 2లో 9 ఇస్తాను, ఆప్షన్ 3లో 0 ఇస్తాను, ఆప్షన్ 4లో 5 ఇస్తాను. కాబట్టి 0 వేసినా అయ్యింది, 3 వేసినా అయ్యింది, 9 వేసినా అయ్యింది. కానీ ఏదైనా అడిగాడు అనుకోండి, ఆప్షన్ 4 5 ఉంటే అవ్వదు. ఒకవేళ ఆప్షన్స్లో 4లో 5 అన్ని అని ఇచ్చాడు అనుకోండి, ఈ క్రింది వాటిలో జెడ్ ప్లేస్లో ఉండవలసింది ఏది, అది 3 యొక్క గుణిజం అయ్యి ఉండి జెడ్ ప్లేస్లో ఉండవలసింది ఏది అని అన్నాడు అనుకోండి, 3 ఉండొచ్చు, 9 ఉండొచ్చు, 0 ఉండొచ్చు, నీకు 6 ఉండొచ్చు, పైవన్నీ అన్నాడు కాబట్టి ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి పైవన్నీ. ఆ విధంగా మనం ఆప్షన్స్ అనేది ఇటువంటి సందర్భంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడతోటి మనకి ఈ 16th lesson కూడా సంఖ్యలతోఆడుకుందాం అనే లెసన్ కూడా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఈ క్లాస్ తోటి అంటే ఈ చాప్టర్ తోటి 8th class కూడా కంప్లీటెడ్ గా పూర్తిగా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఎవరికైనా ఏవైనా సలహాలు అదే డౌట్స్ గట్రా ఉండుంటే తప్పకుండా మన కామెంట్స్ రూపంలో అడిగితే వాటి గురించి మన షార్ట్స్ రూపంలో తప్పకుండా చేద్దాం. నెక్స్ట్ 9th 10th క్లాస్లు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. అందులో మనకి 9th 10thలో మన సిలబస్లో ఏవైతే ఉన్నాయో వాటిని మనకి అప్ టు 10th level వరకు అన్నాడు. కాబట్టి మన సిలబస్ను ఒకసారి పక్కన పెట్టుకొని వాటిని 10th లెవెల్లో మనం డిస్కషన్ చేయాలి. కాబట్టి 9thలో అన్ని చాప్టర్లు మనం చెప్పాల్సిన అవసరం లేదు, 10thలో కూడా అన్ని అవసరం లేదు. మనకి సిలబస్లో ఉన్న వాటిని డెప్త్ లెవెల్ 9th 10th అన్నాడు కాబట్టి వాటినే కంపారిజన్ చేసుకొని 9th 10thలో ఏ ఉన్నాయో వాటి గురించి మాత్రమే నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాం. వీలైనంత వేగంగా ఒక 2-3 డేస్లో 9th 10th కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. నేను మీ నుంచి ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందని అంటే తప్పకుండా లైక్ చేయండి, మన Siva Sir Maths Classని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much.